ఆ మాట ఈ మాట ఇలాగ ఏదో కాలక్షేపం చేస్తున్నారు. ఏదో మంత్రివర్గ ఉప సమావేశం అది ఇది అని ఏదో చెప్తున్నారు. అందువల్ల ఈ మూడు ఘట్టాలు ఉన్నాయి. అందువల్ల ప్రభుత్వం ఏదో చేసేస్తుంది అనేటువంటి భ్రమలు మనకి ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనం చూసాం కదా, గత ప్రభుత్వం చేయలేదు, ప్రభుత్వం చేయలేదు. మనం కామ్గా ఉంటే చేస్తుందనే నమ్మకం కూడా లేదు. కామ్గా ఉంటే మనం అందువల్ల కామ్గా ఉండడం లేదు, ఏదో చేస్తున్నాం మనం ఊరుకున్నంత మేరకు. కానీ ఇంకా బాగా చేయాలంటే ఒక విషయం తెలిసి ఉంటుంది కదా, మనం చేస్తున్నది ఇంకా సరిపోవటం లేదు అన్నది అర్థమైంది కదా. అందువల్ల ఇంకా బాగా చేయాలంటే ఏం చేయాలి? ఇంకా బాగా చేయడం అంటే ఇప్పుడు పాడేరులో ఇప్పుడు వెళ్ళి రాస్తారోకో చేస్తాం మనం, అవదు. రేపు రాస్తారోకో చేస్తాం, అవదు. ఎల్లుండి రాస్తారోకో చేస్తాం, అవదు. ఏం చేస్తాం? రోజు రాస్తారోకో చేస్తే రాస్తారోకోలు కూడా జనాలు అలవాటు అయిపోతారు. మనం ఉదయం పది నుంచి పదకొండు దాకా రోజు రాస్తారోకో చేసాం అనుకోండి, జనాలు ఏం చేస్తారు? రూట్ మార్చేస్తారు. లేదా పది నుంచి పదకొండు దాకా రావడం మానేస్తారు. అర్థమైందా? అందువల్ల మన కార్యక్రమాలు అంటే ఎన్టీ రామారావు అని పాత హీరో ఒక ఆయన ఉండేవాడు అండి, తెలుసా? జూనియర్ ఎన్టీఆర్ కాదు, ముఖ్యమంత్రి ఎన్టీఆర్. ఆయన్ని ఒక ఆయన ఫోటోగ్రాఫర్ మంచి పోజం అన్నట్టు, మంచి పోజం ఉంటే ఇలా పెట్టేట, ఇంకా మంచి పోజం ఉండనంట ఇలా పెట్టేట, రెండు వేలు పెట్టేట, ఇంకా మంచి పోజం ఉంటే మూడు వేలు పెట్టేట, ఇంకా మంచి ఉంటే నాలుగు పెట్టాడు, ఇంకా మంచి అంటే ఎన్టీ రామారావు చెప్పాడు, ఏటైనా పూజ చేస్తారు అదే మనిషిని ఏమిస్తాను, వేరే నా దగ్గర నుంచి చూపిస్తానంటే ఒకటి రెండు మూడు నాలుగు చూపిస్తాను, ఒకటే ఇవ్వలేను. అందువల్ల ఉన్నదాంట్లో మంచి భోజనం అనుకో, నువ్వు రోజు చూసేవాడికి నేను ఎంత పోజు పెట్టినా నా మీద మోజు ఉండదు. అందువల్ల అలాగా మనం కూడా రోజు రాస్తారోకో చేస్తాం, రోజు రాస్తారోకో చేస్తూ ఉంటే కుదరదు. అందువల్ల వెరైటీ వెరైటీ కార్యక్రమాలు, విస్తృతమైనటువంటి కార్యక్రమాలు, లోతైనటువంటి అవగాహనతో కూడినటువంటి కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడు మనకి ఈ దేవుడి దగ్గరికి పూజారులు ఉంటారు కదా, పూజారులు ఏం చేస్తారు? దేవుడి దగ్గర పూజ చేస్తూ మంత్రాలు చదువుతారు కదా, ఆ మంత్రాలకి అర్థం తెలిస్తే ఒకలా ఉంటుందండి వాడు ఉచ్చారణ. అర్థం తెలియలేదనుకోండి, మనకు అర్థం కాకుండా వాడు మంత్రం వెళ్ళిపోతాడు, మనకు మనం మనకు వినపడకుండా మంత్రాలు చదువుతాడు. అందువల్ల అర్థమయ్యే పూజారులు కొంతమంది ఉంటారు, అర్థం కానటువంటి పూజారులు కొంతమంది ఉంటారు. వాడే చదువుతూ ఉంటాడు, అర్థం వాడికి తెలియదు, దాని అర్థం తెలియదు. మంత్రాలు చదువుతుంటారు, మంత్రాలు అర్థాలు మనకు ఎవరికి తెలియదు కదా. ఆ చదివే పూజారులు కూడా కొంతమంది తెలియదు. అలాంటి అర్థం తెలియనటువంటి పూజారి మనం ఉండకూడదు. మనం సమస్య మీద ఓ ఉద్యమం చేయాలి, దీన్ని సాధించుకోవాలి అనే పట్టుదల ఉంటే ఆ సమస్యని అన్ని కోణాల నుంచి పరిశీలన చేయాలి.
ఎప్పుడు ఏ పని చేస్తే దానికి ఫలితం ఉంటుంది అన్నది మనకు అవగాహన ఉంటే వస్తుందండి, లేకపోతే రాదు అవగాహన. అర్థమైందా? నువ్వు వ్యవసాయం చేస్తావు, మన రైతులు మీ తల్లిదండ్రులు అందరూ వ్యవసాయం చేస్తారు కదా, ఎప్పుడు వెళ్ళి నాట్లేస్తారు? దానికి అదునైనటువంటి పదునైనటువంటి సమయం చూసి కదా నాట్లేస్తారు, అంతేనా? మంచి ఎండలు మండిపోతున్న టైంలో వెళ్ళేస్తారా? అంటే వాళ్ళు వ్యవసాయాన్ని అన్ని కోణాల నుంచి అవగాహన చేసుకున్నారు అనుభవాలతో. అర్థమైందా? అవగాహన చేసుకుంటే వ్యవసాయం సులువు అవుతుంది. ఏ పని అంతే కదా, అదో ఈ పని కూడా మనం కొంచెం అవగాహన చేసుకోవాలి. అందువల్ల మీకు రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఒకటి, ఈ special D S C G O number three దీని వెనకాల ఉన్నటువంటి సైద్ధాంతిక కారణాలు ఏంటన్నది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ పాయింట్. ఇదేదో ఆషామాషిగా సుప్రీంకోర్టు జడ్జీలకి ఈ బుర్రలేక ఇచ్చిన తీర్పు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ జీవోను పునరుద్ధరణ చేయలేక చేతకాక వదిలేసింది కాదు. అలా అనుకుంటారంటే నాకు చేతకాలేదని అనుకుంటున్నాం ఎవరు? అలా అనుకుంటే మనం పొరపాటు పనిపించాడు. చేతనం చాలా పెద్ద పెద్ద పనులు చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. అప్పుడు జీవోను పునరుద్ధరణ చేయలేడా? సుప్రీంకోర్టు మంచి వాదనలు వినిపించలేడా? వినిపించగలడు, చేతకాక కాదు, చేయలేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చేశాడు కదా సంవత్సరం సంవత్సరంన్నరలో. మరి ఇది చేయలేదంటే ఇదో బలమైన కారణం ఉండి ఉండాలి కదా. అందువల్ల సుప్రీంకోర్టు తీర్పు జగన్మోహన్ చేయకపోవడం, జగన్మోహన్ నాయుడు ఆలస్యం చేయడం, వీటన్ని వెనకాల బలమైనటువంటి ఓ సైద్ధాంతికమైనటువంటి కారణం ఒకటి ఉంది. ఆ కారణం మనం తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకుంటే దాని పరిష్కారం ఏమిటనేది దాని నుంచి అసలు కారణం తెలిస్తే పరిష్కారం వస్తుంది కదా. వ్యవసాయం చేసేవాడు పుచ్చు విత్తనం పాతారు అనుకోండి, ఏమవుతుంది? మొక్కలు వేస్తుంది అంతే. వాడికి ఎంత నీళ్ళు పోసినా, ఎంత గొప్ప తవ్వినా, ఎంత పెంట వేసినా అక్కడ రాదు. ఎందుకంటే విత్తనం పుచ్చు. అందువల్ల మనం చేసే ఉద్యమం కూడా అలాంటి పుచ్చు ఉద్యమం కింద ఉండకూడదు. బలమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఉద్యమం నిర్మించాలంటే దానికి సైద్ధాంతికమైనటువంటి కారణం మనం తెలుసుకోవాలి. ఒకవేళ నిజంగా పుచ్చు విత్తనానికి పుచ్చుంది అని అనుకున్నా అప్పుడు ఆ పుచ్చుకోవడానికి ఏదైనా మందులా కొడతాం, కొట్టి దాన్ని బాగా రిపేర్ చేసి అప్పుడు వ్యవసాయం చేస్తాం. అలాగే మన ఉద్యమంలో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉన్నా దాన్ని సరి చేసుకుని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడంటే సైద్ధాంతిక అవగాహన తెలుస్తుంది. అలాగే సైద్ధాంతిక అవగాహన కలిగితే మనం ఉద్యమం కూడా ఇంకా పట్టుదలగా చేస్తాం. ఇందాక చెప్పిన పూజారి మంత్రం తెలియని పూజారి వాడికి మంత్రాల యొక్క అర్థం అంతా తెలిసింది అనుకోండి, చాలా గట్టిగా చాలా కాన్ఫిడెంట్గా చెప్తారు. మీరందరూ ఉద్యోగాలు వస్తే టీచర్లు అవుతారు కదా, విద్యార్థికి బోధిస్తున్నప్పుడు మీ దగ్గర సరుకు ఉందనుకోండి, చాలా కాన్ఫిడెంట్గా, కాన్ఫిడెంట్గా అంటే ఏంటి తెలుగులో? ఏకాగ్రత అంటేనే ఒకటి, కాన్ఫిడెంట్ అంటే కాన్ఫిడెంట్, విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో అంటే నాకు తెలుసు అని చెప్పాలి. మీ దగ్గర సరుకు లేదనుకోండి, ఏం చేస్తాం? ఏం చెప్పేస్తే ఎవడైనా ఏదో అడిగారు అనుకోండి, టైం అయిపోతే బయట కూడా ఉండరా కూర్చోబెట్టి కూర్చోబెట్టడం ఎందుకు? అందువల్ల మనం ఇలాంటివి సాధించుకోవాలంటే దీని వెనకాల ఉన్నటువంటి కొంచెం బ్యాక్గ్రౌండ్ కూడా మనం తెలుసుకోవాలి. సైద్ధాంతిక అంశం ఏంటంటే, ఇప్పుడు గిరిజన ప్రాంతంలో అందరూ చదివేసుకుని అందరూ అక్షరాస్యులు అయిపోయారు అనుకోండి, ఎలా ఉంటుంది? ఇప్పుడు నిరక్షరాస్యత ఎంత మన మన గిరిజన ప్రాంతంలో అక్షరాస్యత మన ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత తక్కువ అక్షరాస్యత ఉన్నటువంటి ప్రాంతం మన గిరిజన ప్రాంతం. మన గిరిజన ప్రాంతం, మన గిరిజన ప్రాంతం మనకి ఇంకా ఈ పాతపురంలోనూ అక్కడ కూడా ఉన్నారు, సీతంపేట ఏరియాలో గిరిజనులు ఉన్నారు, కానీ అక్కడ కొంచెం బెటర్ దీనికంటే. మనకి కొన్ని మండలాల్లో, అనంతగిరి, పెదవేరి ఇలాంటి మండలాల్లో అక్షరాస్యత బాగా తక్కువ. మహిళా అక్షరాస్యత అయితే బాగా తక్కువ, ముప్పై శాతం ముప్పై ఐదు శాతం మహిళా అక్షరాస్యత. ఇంత నిరక్షరాస్యత ఉన్నటువంటి ప్రాంతంలో ప్రభుత్వ విధానాన్ని అర్థం చేసుకోవడం, అవగాహన చేసుకోవడం, దానికి పరిష్కారం వెతుక్కోవడం చాలా కష్టం. విద్య అన్నది మనిషి యొక్క జీవితాన్ని మార్చేసే అంశం. విద్య లేనివాడు వింత పశువు అని సామెత ఇచ్చిన రాలిపోతుంది. విద్య ఉండాలి. విద్య ఉంటే ఆలోచన శక్తి పెరుగుతుంది. అనలిటికల్ అనలైజ్ చేయడం అంటాం కదా, అనలైజ్ చేయడం అంటే ఏంటి? విశ్లేషణ చేయడం. ఏదైనా ఒక అంశాన్ని అనేక కోణాల నుంచి చూడడాన్ని అనలైజ్ చేయడం. ఈ అనలిటికల్ కెపాసిటీ పెరుగుతుంది విద్య ఉంటే. అందువల్ల అలాంటి విద్య మనకి గిరిజన ప్రాంతంలో సగం మందికి పైగా లేదు, విద్య లేదు అసలు. విద్య ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజలకి అందరికీ ఉపయోగపడతారంటే అది కాదు. మళ్ళీ బాగా చదువుకున్న వాళ్ళు ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చారు కదా, మన జీవోలు కొట్టేస్తారు, అవునా? ఆయన బాగా చదువుకున్నవాడే కదా, మరి ఆయన చదువు మన గిరిజనులకు ఉపయోగపడిందా, నష్టకరంగా సంభవం వచ్చిందా? నష్టం వచ్చింది కదా. అందువల్ల కొంతమంది చదువు మనకు నష్టం. అటు తెలివితేటలు ఎక్కువ ఉంటే ఇంకా ప్రమాదం. మనం మోసం చేసే తెలివితేటలు ఉంటాయి ఎక్కువ, మోసకారికి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి.
అలాంటి వాడు బాగా చదువుకున్నాడు అనుకుంటే ఏమవుతుంది? జనాలకి, సమాజానికి నష్టం. కానీ ఎవరికి మంచి విద్య ఉండాలి? సాధారణ గిరిజనులకి. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలుసుకుని దానికి గల కారణాన్ని విశ్లేషించే అంత అవగాహన కలిగేటట్టుగానే కనీసమైనటువంటి విజ్ఞానమైన గిరిజనులందరికీ ఉండాలి. కానీ మన గిరిజనులకి అది లేదు ఇప్పుడు పరిస్థితి. మన మన గిరిజన ప్రాంతం వెనుకబాటుకి అదే ప్రధానమైనటువంటి కారణం. ఎందుకు లేదు అన్నది వేరే అంశం, తర్వాత టైం చెప్తాను నేను. కానీ ప్రధానంగా విద్య లేదు. విద్య అందరికీ కల్పించాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం అందరికీ అందుబాటులో పాఠశాలల్ని ఏర్పాటు చేయాలి, అవునా కాదా? పాఠశాలలు కట్టాలి. ఇప్పుడు ప్రభుత్వం యొక్క విధానం పాఠశాలలు కట్టేటట్టుందా, మూసేసేటట్టుందా? మూసేసేటట్టుంది. అందువల్ల ప్రభుత్వం ఉద్దేశం అందరికీ అక్షరాస్యత కల్పించడం కాదు. పైకి ఏదైనా చెప్పచ్చు, గిరిజన ప్రాంతం అలా చేస్తాను, ఇలా చేస్తాను, గిరిజనులు ఇస్తాను, పైకి ఎన్నెన్నో ఉపన్యాసాలు ఇస్తారు. ఉపన్యాసాలు నోటప్పుడు వచ్చే మాటలు కాదు మనం చూడవలసింది, చేతలు ఏంటంటే చూడాలి, అంతే కదా. అందువల్ల చేతలు వాడు ఏ పనులు చేస్తున్నాడు అన్నది మనం పరిశీలన చేసినప్పుడు గిరిజన ప్రాంతంలో అక్షరాస్యతని సాధించడానికి ప్రభుత్వ విధానాలు సహకారంగా లేవు, అంతే కదా. ఇది అంటే పాఠశాలల్లో లేవు ఒకటి. రెండోది, ఉన్న పాఠశాలల్లో కూడా విద్య ఏ రకంగా ఉందండి. ఇప్పుడు ఇక్కడ మీకున్న పిల్లలకి ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఎక్కడో డెబ్బైలోనో ముంచింగిపుట్టులోనో లేకపోతే భీమాడులోనో ఒక గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకి నేను వచ్చి పాఠం చెప్తే ఒకలా ఉంటుంది, మీరు వెళ్ళి పాఠం చెప్తే ఒకలా ఉంటుంది. ఎవరు పాఠం చెప్తే అది బాగా అర్థమవుతుంది? మీరు చెప్తే అర్థం, అవును కదా. నేను మీకంటే తెలివైన అవ్వచ్చు, నా దగ్గర చదువుకుండొచ్చు, కానీ వాళ్ళకి చెప్పే పద్ధతి నాకు తెలియదు. వాళ్ళ భాష, వాళ్ళ సాంప్రదాయాలు వేరుగా ఉంటాయి. అందుకనే మన గిరిజన ప్రాంతంలో మనం స్పెషల్ డిఎస్సి పెట్టాలి, జీవో నెంబర్ త్రీని డిమాండ్ చేసింది కూడా కారణం అది. వాడు గిరిజన ప్రాంతంలో గిరిజనులే ఉంటే ఆ గిరిజనులకి మంచి విద్య అందుబాటులోకి వస్తుంది, అదొక కారణం. రెండో కారణం ఏంటి, నాలాంటి ఎవడో విశాఖపట్నం చేసి పాడేలో ఉద్యోగం చేసి స్కూల్లో ఉన్నాను అనుకోండి, ఇప్పుడు కొంతమంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది విశాఖపట్నం నుంచి ఆ పెందుర్తి ఆ ప్రాంతం నుంచి అరకు డుంబుగూడ అటు ఇటు తిరిగేస్తున్న వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తారు? ఇలా వస్తారు, అలా పోతారు, అంతే కదా. వాడి ప్రధానమైనటువంటి లక్ష్యం వాడు మంచివాడు అవ్వచ్చు, మంచి టీచర్ అవ్వచ్చు, మంచి మార్కులు వచ్చి ఉండొచ్చు టీచర్ గాను, కానీ వాడు ప్రధానంగా ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు పోదామా అనేది చూస్తారు.
గిరిజనేతరులు ఉంటారు. అదే గిరిజనులు ఉంటే ఏమవుతుంది, మీరు ఇక్కడే నివాసం ఉంటారు కాబట్టి విద్యార్థులకి మనకు మామూలుగా మీకు కూడా అనుభవం ఉంటుంది. మేము చదువుకున్నప్పుడు కూడా అదే అనుభవం. విద్యార్థులకి టీచరు విద్యార్థి యొక్క సంబంధం ఎలా ఉండాలి? ఏదో క్లాస్ చెప్పామా వెళ్ళేవాళ్ళని కాదు, సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ కూడా టీచరు విద్యార్థికి కలిగించగలగాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? వాళ్ళతో ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తే సాధ్యమవుతుంది. నాలుగు క్లాసులు నాలుగు ముక్కలు చెప్పేసి ఇప్పుడు పది గంటలకు వస్తాడు టీచరు, గంట క్లాస్ చెప్పేసి వెళ్ళిపోతాడు. నీకు ఆయనకి సంబంధం ఉండదు, విద్యార్థికి టీచర్కి సంబంధం లేకపోతే అప్పుడు ఆ విద్యార్థి యొక్క సామాజిక స్పృహ పెరగదు. అందువల్ల గిరిజనేతరులు కాదు, గిరిజనులే ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాలని మనం డిమాండ్ చేయడంలో అది దాని లక్ష్యం. అర్థమైందా? ఇదేదో గిరిజనులకు సంబంధించిన అంశం కాదు, నేను గిరిజన కాదు కదా, ట్రైబల్ కాదు, అయినా మన డిమాండ్ అది, మా డిమాండ్ కూడా అదే. కారణం ఏంటంటే మా ప్రాంతం అభివృద్ధి చెందాలి. చెందాలి అంటే అందరికీ విద్య కావాలి. విద్య రావాలంటే గ్యారంటీగా గిరిజన టీచర్లు అక్కడ ఉంటేనే అవుతుంది. గిరిజన టీచర్లు కూడా ఒక్కొక్కసారి అవుతుంది, భాషా వాలంటీర్స్ అవసరం అవుతారు మనకి. అవునా? భాష భాషా వాలంటీర్స్ అవసరం ఏమొచ్చింది మరి? మీరు కూడా చెప్పలేనటువంటి కొన్ని విషయాలు ఆ భాషా వాలంటీర్ వాళ్ళకి చెప్తారు. వాళ్ళు ఒరిజినల్ భాషలో కొన్ని భాషలు మనకి ఉన్నాయి కదా, వాటికి లిపి లేదు, లిపి లేని భాషలు మనకు ఉన్నాయి కదా. ఏదో భాష చెప్పండి. చెప్పు బాబు ఒకటి. ఒడియా. ఇప్పుడు మనకు మనకు గిరిజన ప్రాంతాల్లో సవర భాషకు తప్పించి ఏ భాషకి లిపి లేదు. చాలా భాషలు మాట్లాడతాం, లిపి ఉందనుకోండి రాస్తాం, పోనీ రాసి మళ్ళీ ఏదైనా చెప్పచ్చు. లిపి లేదు, నోటి మాట ద్వారానే అది వెళ్తుంది. నోటి మాట ద్వారా వెళ్ళి మీలో కూడా చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ భాషా వాలంటీర్స్ అవసరం అప్పుడు అవుతుంది. మరి అలాంటప్పుడు భాషా వాలంటీర్స్ని ఎక్కువ మంది నియమించి వాళ్ళ రెగ్యులర్ ప్రాతిపదిక మీద నడపాల్సిన అవసరం ఉందా లేదా? కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? గత ప్రభుత్వం భాషా వాలంటీర్స్ రెగ్యులర్ చేయలేదు. చాలా పెద్ద ఆందోళన చేశారు దాని మీద. మీకు చూసారా భాషా వాలంటీర్స్ ఏమన్నా పనిచేసి భాషా వాలంటీర్స్ పనిచేసే వాళ్ళు ఏమైనా ఉన్నారేంటి? ఉన్నారు, కొంతమంది ఉన్నారు. ఎంత పెద్ద ఉద్యమం జరిగిందండి. పగలనక రాత్రనక ఐటీడీఏ దగ్గర దేశంలో దేశంలో అవన్నీ చేస్తే ఆఖరికి ప్రభుత్వం పరిష్కారం చేసింది. మరి అందరికీ విద్య అక్షరాస్యత అందరినీ సాధించాలి అంటే, సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి అంటే మరి టీచర్లు, భాషా వాలంటీర్స్ ఇలాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా ఉండి తీరాలి. అదనంగా పాఠశాలలు కూడా స్థాపించాలి. కానీ మన ప్రభుత్వ విధానం ఎలా ఉంది?
రివర్స్లో ఉంటాయి. భాష వాలంటీర్స్ కొనసాగించదు, టీచర్లు గిరిజనులు నియమించలేదు, పాఠశాలలు మూసేస్తుంది. రివర్స్లో బస్సు, నువ్వు జీమాడుకు వెళ్ళాలని బస్సు ఎక్కితే బస్సు అలా వెళ్తే జీమాడుకు వెళ్తావా, ఇలా వెళ్తే వెళ్తావా? ఎటు వెళ్ళాలి? ఇలా వెళ్ళాలి, అవునా? వెనక్కి వెళ్తే ఇప్పుడు అది పరిస్థితి. అందువల్ల మనం అక్షరాస్యత సాధించాలన్నటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. ఆ ఉద్దేశం ఉంటే మీ అందరికీ ఎప్పుడో ఉద్యోగాలు ఇస్తుంది, మీరు అడగపోయినా ఇచ్చేసి ఉండేవారు. కొన్ని కొన్ని మనం అడగపోయినా ఇస్తున్నారు కదా. ఇప్పుడు బ్రహ్మాండమైనటువంటి రోడ్డు వేస్తున్నారు మనకి, ఎవరన్నా అడగలేదు, మనం ఎవ్వరూ అడగలేదు, అడగపోయినా వేసేస్తున్నారు. మరి అడగకపోయినా వేసేస్తున్నటువంటి ప్రభుత్వం ఎందుకు అడుగుతున్నా, ఎందుకు చేయట్లేదని అంతేనా? ఆ ప్రశ్న వేసుకోవాలి కదా మనం, ఈ ప్రశ్న వేసుకోవాలి కదా. ఎందుకు అంటే ఇది అసలు కారణం అక్కడ ఉంది. అసలు కారణం ఏంటంటే అందరూ విద్యావంతులు అయిపోతే ఇది ఆలోచిస్తారు, ఎందుకు ఆ రోడ్డు వేస్తుంది, ఎందుకు మన పాఠశాల మూసేస్తుంది. నేను కేస్ స్టడీ కింద కేస్ స్టడీ కింద మన ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత తక్కువ అక్షరాస్యత ఉన్నటువంటి మండలం ఏదో తెలుసా మీకు? మహిళా అక్షరాస్యత పెదబయలు మండలం ఆంధ్ర రాష్ట్రంలోనే. మన ప్రాంతంలో విద్యకు సంబంధించి నేను స్టడీ చేసి ఎందుకు పెదబయలు మండలంలో ఇంత తక్కువ అక్షరాస్యత ఉంది అని గ్రౌండ్ లెవెల్లో సర్వే చేద్దాం. పెదబయలు మండలం వెళ్ళారు, తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, గిరిజన సంఘ నాయకులు వాళ్ళందరూ. పెదబయలు మండలం వెళ్తే ఆ అక్కడ అక్షరాస్యత పెంచాలి అంటే ఆ పెంచవలసినటువంటి సమయంలో ఆ పెదబయలు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఒక ప్రైమరీ స్కూల్ గవర్నమెంట్ మూసేసింది. హెడ్ క్వార్టర్లోనే స్కూల్ లేదు, ప్రైమరీ స్కూల్. అక్కడ చదువుతున్నటువంటి పిల్లలు ఎక్కడికి వెళ్ళాలి అంటే నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ ఐదేళ్ళు ఆరేళ్ళు కుర్రాళ్ళు ఎవరైనా వెళ్ళగలండి? అందుకని ఏం చేస్తారు, ఇంకో గత్యంతరం లేక వాళ్ళు చదువు మానేయడమే తప్పించి ఇంకేం మార్గం లేదు వాళ్ళ దగ్గర. లేదంటే తల్లిదండ్రులు స్కూల్కి పంపించి స్కూల్కి మళ్ళీ ఎన్ని పనులు చేయాలి, ఎన్ని పనులు మన గిరిజన ప్రాంతాల్లో సాధ్యమవుతుందా? అలా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పేటట్టుగా గిరిజన మొన్నటిదాకా స్పెషల్ డిఎస్సి ఉంది కాబట్టి ఇప్పుడు కొంతమంది గిరిజనులు ఉన్నారు, కానీ అది ప్రభుత్వం చేయాలి. ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగం ఎంత మైదాన ప్రాంతాల్లో కూడా నిరుద్యోగం ఎక్కువ కదా, అందువల్ల వచ్చేవాళ్ళని తప్పట్లే మనం, వాళ్ళు కాదు మన శత్రువులు. శత్రువు ఏదంటే ప్రభుత్వం విధానం చేసుకోవాలి. అందువల్ల ఈ రకంగా విద్య అనగానే అందరికీ అందితే ఆలోచన చేస్తే ప్రభుత్వ విధానాలు లేదు. ప్రభుత్వ విధానాలు అందరికీ తెలిసిపోయి అనుకోండి, ఆ డొల్లతనం అందరికీ తెలిసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ప్రభుత్వానికి నష్టం కలగజేస్తుంది. అందువల్ల అందరికీ విద్య ఇప్పుడు కాదు, నేను అలాగే చూడాలి. నేను గ్యారంటీగా రాసిస్తాను, మీలో కూడా ఎవరికి మన గిరిజన ప్రాంతంలో సంపూర్ణ అక్షరాస్యత మీలో కూడా ఎవరు చూడరు, గ్యారంటీ. అది రాదు, మన కల కిందే ఉండిపోతుంది. నినాదమే సంపూర్ణ అక్షరాస్యత. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ కోసం ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, ఉన్నారా? సింగపూర్ చాలా పంతొమ్మిది వందల తొంభై అలాంటి పదేళ్లలో సంపూర్ణంగా వచ్చింది. ఎలా వచ్చిందంటే స్కూల్ పెట్టారు మనకు. వాళ్ళు పాడే వచ్చి ఇక్కడికి వచ్చి చదువు నిజంగా ఇద్దరు పిల్లలు కూడా అక్షరాస్యత కింద చేస్తే కదా మన దేశం అభివృద్ధి పదంలో ముందుకెళ్తే చెప్పుకోవచ్చు. మరి వాళ్ళిద్దరిని కూడా అక్షరాస్యత చేయాలంటే ఏం చేయాలి? అక్కడ స్కూల్ పెట్టి అక్కడ తీసుకెళ్ళాలి. ప్రభుత్వ బాధ్యత అంటే అది. అలా చేశారు. ఇప్పుడు మనకంటే తర్వాత స్వాతంత్రం వచ్చినటువంటి చైనా దేశాలు సంపూర్ణ అక్షరాస్యత. క్యూబా అనే చిన్న దేశం ఉంది, అమెరికా కిందనే ఉంటుంది. విన్నారా క్యూబా పేరు? విన్నారా క్యూబా? ఒక సోషలిస్ట్ దేశం, కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. చాలా ఆశ్చర్యం వేస్తుంది ఆ దేశం కోసం ఉంటే. సంపూర్ణ అక్షరాస్యత కాదండి, సంపూర్ణ అక్షరాస్యత ఎక్కువ సాధించారు. ఆ క్యూబా యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసండి, ఒకటో క్లాసులో చేరిన ప్రతి విద్యార్థి డిగ్రీ పూర్తి చేస్తాడు. చూడండి ఎంత విచిత్రం. మన దగ్గర ఎంతో తెలుసునండి మన డ్రాప్ అవుట్ రేట్స్ మీ మీ మీకు తెలిసి ఉంటుంది. మీ మీలో ఎంతమంది మీతో పాటు ఒకటో క్లాసులో చేరిన వాళ్ళు ఎంతమంది డిగ్రీ చేశారు చూడండి. మీ ఊళ్ళో మీ స్కూల్లో ఉన్న వాళ్ళు. మీ ఏ స్కూల్లో ఎవరు పెద్దపల్లి, ఇప్పుడు పెద్దపల్లి పోతుంది. నువ్వు వచ్చి పలికిస్తున్నావు, మంచి కాదు బాగుంది. ఏ ఊరు పెద్దపల్లి? ఏ స్కూల్లో చదువుకున్నావు? ఎంతమంది పిల్లలు థర్టీ ఉంటారు.
థర్టీ
అందులో నువ్వు ఏం చదువుకున్నావు?
అయిపోయింది.
రైట్ అయింది కదా. అందులో ఆత దాకా చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? ముప్పై మందిలో
చదువుకున్నారు సార్.
మీ అందరూ చదువుకున్నారు. మన ప్రాంతాల్లో సాధారణ ఈ టెన్త్ క్లాస్ లోపల డ్రాప్ అవుట్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయటండి. అంటే ఒకటో క్లాస్లో చేరిన వాళ్ళు యాభై శాతం మంది టెన్త్తో ఆపేస్తారు. ఇంటర్మీడియట్ డిగ్రీ చేసిన వాళ్ళు ఇంకో అందులో ఆ సగం మందిలో సగం మంది ఆపేస్తారు. డిగ్రీ కూడా పూర్తి చేసి యూనివర్సిటీ పీజీ స్థాయిలోకి వెళ్ళిన వాళ్ళు టెన్ పర్సెంట్ కూడా ఉండట్లేదు మన దేశంలో. మన దేశంలోనే గిరిజన ప్రాంతాలు ఇంకా తక్కువ ఉంటున్నారు.
అంటే మొత్తం విద్యార్థుల్లో టెన్ పర్సెంట్ కూడా యూనివర్సిటీలోకి అడుగు పెట్టడం లేదంటే ఉన్న అంత ఉన్నత విద్యలో రావటం లేదు అన్నది మన దేశంలో. కానీ క్యూబా దేశంలో ఒకటో క్లాసులో చేరిన వాళ్ళు అందరూ కూడా డిగ్రీ పూర్తి చేస్తారు. అంటే ఎంత అక్కడ హండ్రెడ్ పర్సెంట్, ఇక్కడ మనకు టెన్ పర్సెంట్, ఎంత తేడా చూడండి విద్య. అందువల్ల విద్య ఎక్కువ ఉందనుకోండి, అవగాహన పెరుగుతుంది, వాళ్ళ ఆలోచనలు కూడా మారుతాయి. అందుకని చిన్న దేశం క్యూబా, అలాంటి దేశం మన కోవిడ్ వచ్చింది కదా, నలభై కోవిడ్ వచ్చింది కదా, ఆ కోవిడ్ సమయంలో ప్రపంచంలో అనేక దేశాలకు డాక్టర్లని పంపించిన ఏకైక దేశం ఏదంటే క్యూబా. బాగా అభివృద్ధి చెందింది అమెరికా అని చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి అమెరికా వాళ్ళే కోవిడ్ గజగజలాడిపోయారు. అలాంటి క్యూబా విదేశాలకు కూడా డాక్టర్లని నర్సుల్ని పంపించారు. ఎందుకంటే అక్కడ విద్య. అందువల్ల విద్య అన్నది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే. అలాంటి విద్య మనకి చాలా నిర్లక్ష్యం గురవుతుంది. అందువల్ల మన ప్రాంతం అంత సులువుగా దీని వెనకాల ఉన్నటువంటి సైద్ధాంతిక కారణం ఏమిటంటే, ఆ విద్య కానీ మనకు అందరికీ వస్తే ప్రభుత్వం యొక్క విధానాన్ని ప్రశ్నిస్తుంది. ఆ ప్రశ్నించడం పాలకులకు ఇష్టం లేదు. అర్థమైందా? అందువల్ల మనల్ని విద్య లేని వాళ్ళ కింద, విత్త పశువుల కిందే అట్టే పెట్టాలని ప్రభుత్వం యొక్క ఆలోచన. మీలో చాలామంది అందరూ చదువుకున్నారంటే ఎక్కువ మంది మీ స్వయం కృషి, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి చదువుకోవడం తప్పించి ప్రభుత్వం ప్రోత్సాహం అన్నది చాలా నామినల్. ఇక్కడే కాదు, ఉన్నత విద్యలో కూడా ఇప్పుడు ఏకలవ్య స్కూల్స్ ఉన్నాయా? ఏకలవ్య స్కూల్స్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ కదా అవి. వాటిలో ఈ మధ్యనే వచ్చినటువంటి టీచర్లు హిందీ వాళ్ళు వచ్చారు, నాన్ తెలుగు, తెలుగు కూడా కాదు వాళ్ళకి. ఏకలవ్య విద్యలో మనం ప్రభుత్వ విధానం అది క్లియర్. మీరు మీ యాంగిల్ నుంచి మీరు ఆలోచిస్తారు, నేను చెప్తున్నది ప్రజల యాంగిల్ నుంచి కూడా ఆలోచించడం చెప్తాను. అర్థమైందా? మేము చెప్పేది ఏంటి? మీ ఉద్యోగానికి అర్హత చేయండి, అది చేయండి, ఇది చేయండి, మీ ఉద్యోగం అని చెప్పట్లేదు. మీ ఉద్యోగం రాకపోవడానికి ప్రజల కోణం నుంచి ఏమి కారణం అని చెప్తాను. అర్థమైంది మీకు? ఆ ప్రజల అంతర్భాగంగా మీరు కూడా అది అర్థం చేసుకుంటే ప్రజల మద్దతు మీకు వస్తుంది. రేపు నువ్వేమైనా ఆందోళన చేయి, మాకు బలపరిచే ఎవరన్నా జనాలు అడిగేవాడు, నీ ఉద్యోగం నాకేంటి అవుతుంది అని అడుగుతాను అంటాను నేను. నీ ఉద్యోగం వస్తే నాకేంటి నాకేమిటి అంటే మీరు చెప్పగలగాలి. మీకు అందరికీ ఉద్యోగాలు వస్తేనే ఇక్కడ సంపూర్ణ అక్షరాస్యత సాధ్యమవుతుంది. సింపుల్ లాజిక్, అవునా? సంపూర్ణ అక్షరాస్యత వస్తేనే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఎవరికైనా రోడ్డు దగ్గర అడుక్కునే వారు మన ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటాడు కదా.